అందరికీ నమస్కారం. నేను మీ Kancharla Srikanth, MLC, government whip, Kuppam area development authority political chairman. మన గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే నారా భువనేశ్వర్ గారి ఆదేశాల మేరకు మనందరి అభిమాన నటుడు నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బసవతారకం ఇండో క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడినటువంటి క్యాన్సర్ టెస్టింగ్ యొక్క బస్సుని కుప్పం నియోజకవర్గంలోకి 3 రోజుల పాటు తీసుకొస్తున్నారు. ఉచితంగా ఎన్నో వేల రూపాయల ఖర్చు అయ్యేటటువంటి క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల్ని ఉచితంగా నిర్వహిస్తూ ఉన్నారు. సో దానికి మనకు సంబంధించి మనకి ఆగస్టు 30వ తారీఖున ఏరియా హాస్పిటల్, మన కుప్పం ఏరియా హాస్పిటల్లో ఉదయం 9 గంటల నుంచి 3 గంటల వరకు జరుగును. అట్లాగే ఆగస్టు 31వ తారీఖున ప్రైమరీ హెల్త్ సెంటర్ PHC రామకుప్పంలో ఉదయం 9 గంటల నుంచి 3 గంటల వరకు జరుగుతుంది. అట్లాగే సెప్టెంబర్ 1 ప్రైమరీ హెల్త్ సెంటర్ శాంతిపురంలో ఉదయం 9 గంటల నుంచి 3 గంటల వరకు జరుగుతుంది. కాబట్టి టెస్టులు చేసి నిర్ధారణ అయితే గనక వాటికి ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ను కూడా అక్కడ బసవతారకం హాస్పిటల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ విషయాన్ని అందరికీ చేరవేసి ఈ ఉచిత క్యాన్సర్ నిర్ధారణ క్యాంపుని వినియోగించవలసిందిగా కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రాథమిక దశలోనే గుర్తిస్తే క్యాన్సర్ నుంచి మనం ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా బయటపడేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ ఉచిత క్యాన్సర్ నిర్ధారణ బస్సు యొక్క కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని చెప్పనేసి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.